బీసీలను మభ్యపెడుతున్న చంద్రబాబు అంటూ సాకేనరేష్ విమర్శ. అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ చట్టం, బీసీ సబ్ ప్లాన్, ఆదరణ అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు రోజుకు ఒక ప్రకటన చేస్తూ బీసీలను మభ్యపెడుతున్నారని బీసీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు సాకేనరేష్ విమర్శించారు. స్థానిక జిల్లా కార్యాలయంలో జరిగిన కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు ముందు బీసీలకు అనేక హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బీసీలను విస్మరించారని, ఒక్క హామీ కూడా అమలు చేయలేదని, కేవలం ఓటు బ్యాంకు యంత్రాలుగా బీసీలను వాడుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీ కార్పొరేషన్ల ద్వారా లోన్లు ఇస్తామని అప్లికేషన్లు సేకరించి ఇంతవరకు లోన్లు ఇవ్వకుండా బీసీలను కార్పొరేషన్ చుట్టూ తిరిగే విధంగా చేస్తున్నారన్నారని ప్రశ్నించారు. బీసీలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి రామాంజనేయులు, ఉపాధ్యక్షుడు ఆదినారాయణ, పోతలయ్య, నరసింహులు, మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి పద్దెనిమిది నెలలు కావస్తున్న బీసీలకు ఏమాత్రం ఒరిగిండేది ఏమీ లేదు. బీసీల కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తామని చెప్పి, బీసీ సప్లాన్ ఏర్పాటు చేస్తామని చెప్పి, బీసీ కార్పొరేషన్లకు అత్యధిక నిధులు ఇస్తామని చెప్పి, ఆదరణ త్రీ ద్వారా నిధులు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఏ ఒక్కటి అమలు చేయలేదు. ప్రారంభంలో వేలాది మందితో లోన్లు ఇస్తున్నామని చెప్పి అప్లికేషన్లు తీసుకొని ఈరోజు మళ్ళా ఇంతవరకు ఒక్క లోనుగానే మంజూరు కాలేదు, బడ్జెట్ లేదని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి బీసీలకు వెన్ను విరిచే విధంగా వ్యవహరించడం జరుగుతోంది. కాబట్టి బీసీలకు రక్షణ చట్టం ఇప్పటికీ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో అనేక కులాలలో బీసీల పైన దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. కానీ ఏమాత్రం ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. బీసీ కార్పొరేషన్లు నిర్వీర్యమైపోయినాయి, ఒక్క లోనుగానే ఇచ్చే పరిస్థితి లేదు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మాకు లోన్లు వస్తాయి, మాకు ఆదరణ ఉంటుందని చెప్పి ఉద్దేశంతో ఏకపక్షంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీలంతా ఈరోజు టీడీపీకి వెన్నెముకగా ఉండి గెలిపించడం జరిగింది. అయినా కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం మరోసారి బీసీలను మోసం చేసే పరిస్థితి ఏర్పడుతోంది. ఇదే విధంగా మీరు వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా బీసీల ఆగ్రహానికి లోను కాక తప్పదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.